పితృపక్షాలు అంటారు. ఓకే, మనకి ఉత్తరాయణం దేవతలకి, దక్షిణాయనం పితృదేవతలకి అన్నట్టు చెప్పడం జరిగింది శాస్త్రం. అయితే మనకి దక్షిణాయనంలో వచ్చేటువంటి భాద్రపద మాసాన్ని విశేషంగా ఈ మాసంలో మొదటి 15 రోజులు దేవతారాధనలు, తర్వాత 15 రోజులు పితృదేవతారాధనలు చెప్పడం జరిగింది. చాలామంది ఏమనుకుంటారంటే, అంటే పితృపక్షాలు పితృదేవతలు అసలు ముందే అసలు ఎవరికి అంటే ఇంటిలో తల్లిదండ్రులు కానీ లేదా గతించినటువంటి వారికి మనం చేసుకునేటువంటి కొన్ని నియమాలు ఉంటాయి. అంటే వారికి ప్రతి అమావాస్యకి పౌర్ణమికి తర్పణాలు వదలడం, వారి తిథుల రోజు శ్రాద్ధ కర్మలను నిర్వర్తించడం, ఇవి చాలా ముఖ్యం. అసలు శాస్త్రం ఏం చెప్పిందంటే మీరు దేవతారాధన చేయకపోయినా తప్పులేదు, కానీ పితృదేవతలని ప్రియం చేసుకోవాలి, వారిని శాంతింపజేసుకోవాలి. లేదంటే పితృదేవతలు కనుక కరుణించకపోతే పితృశాపాలు పితృదోషాల వల్ల చాలా సమస్యలు వస్తాయి.
ఇబ్బందులు పడతాం.
ఒక వ్యక్తి జీవితంలో ఎంత కష్టపడినా ఏదో ఒక సమస్య వచ్చి ఆర్థిక ఇబ్బందులు, చితికిపోవడం, నలిగిపోవడం, అన్నింటిలోని సమస్యలు పడుతుంటే వారికి ఏమైనా పితృదోషాలు ఉన్నాయేమో కూడా మనం గమనించాలి. అంతటిది. ఇంకొకటి ఏంటంటే శాస్త్రం చెప్పినటువంటి విషయం, దేవతారాధనలకి ఎంతటి ఫలితం ఉంటుందో అంతకంటే ఎక్కువ ఫలితం పితృదేవతలకు చేసేటువంటి కార్యాల వల్ల లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందువల్ల పితృదేవతలకి ఆచరించవలసినటువంటి పని ఏంటంటే, ఎవరైతే చనిపోయి ఉంటారో వారి తిథి తెలిసినప్పుడు దాని ప్రకారం చేయడం ఒకటి. అది కాకుండా వారికి ప్రతి మాసంలో అమావాస్యకి తర్పణాలు వంటివి వదలాలి. అలా చేయలేనటువంటి వారికి ఈ పితృపక్షాలలో గనక, అందులో అమావాస్య వంటి రోజుల్లో గనక లేదా వారి తిథి రోజుల్లో కనుక ఈ కార్యక్రమాలు చేస్తే ఆ సంవత్సరం మొత్తం చేసిన ఫలితం అక్కడ వస్తుంది.
ఆ 15 రోజులు.
15 రోజులు అందులో అలా ఆచరించాలని చెప్పబడింది.
అమావాస్య అంటే సంవత్సరం అంతా చేయకపోయినా కుదరని పక్షంలో ఆ 15 రోజుల్లో చేయవచ్చు.
అలాగే ఎలాగైతే మనం క్షీరాబ్ది ద్వాదశి రోజు ప్రతిరోజు దీపం పెట్టుకోవాలి, కానీ ఏదో కొన్ని కారణాల వల్ల కార్తీక ద్వాదశి, కార్తీక పౌర్ణమికి మనం 365 రోజులకి సంబంధించిన ఒత్తులు వెలిగించి దీపం ఎలా వెలిగిస్తాం?